మాజీ శాసన సభ్యులు తీగల కృష్ణారెడ్డి గారిని కూడా భక్తులను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం బాలపరం శబ్దం రాలే రాలే గణేశ్వర చాలా సంతోషం లడ్డు అంటేనే బాలాపూర్ బాలాపూర్ అంటేనే లడ్డు ప్రపంచ దేశాలు చూస్తున్నాయి ఇవాళ మన హిందువులందరూ కూడా భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏ రోజు బాలాపూర్ లడ్డు వేలమే ఎవరు తీసుకుంటారు అనేది చూస్తున్నారు మరి కొద్ది క్షణంలోనే వేలం పాట పడుతుంది రెండు వేల పద్నాలుగులో కూడా నేను కూడా లడ్డు తీసుకొని ఈ ప్రాంత శాసనసభ్యుడు అయ్యా చైర్మన్ అయ్యా మేయర్గా అయ్యా ఈసారి మరి మా సవిత ఎమ్మెల్యే గారు ముందుకు రావాలని నేను కోరుకుంటున్నా ఎందుకంటే జేబోలో గణేష్ వాడు ఆయుక్కి ఆయువు ఆరోగ్యము ఐశ్వర్యంగా ఉండాలని బాలాపూర్ ప్రజలే కాదు తెలంగాణ ప్రాంతంలో మొత్తం యావత్ జనానికి అందరూ కూడా ఈ బాలాపూర్ లడ్డను ఎవరికి సైవసం చేసుకుంటారో చూసిన సమయం మాసం అయింది కనుక జయలో గణేష్ మహారాజ్ కి బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ చిగిరింత పారిజాత రెడ్డి గారిని భక్తులను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం